అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసి దారాతండ గ్రామం, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. మన రైతు వచ్చేసి బూకియా నవీన్ గారు. మనం నవీన్ గారికి న్యూజిన్స్ కంపెనీ వారిది న్యూ రాధిక అనే విత్తనం ఇచ్చాము.
తీసుకున్నాం,
ఆ విత్తనం ఎలా ఉంది ఏందనేది ఈరోజు ఫీల్డ్ రావడం జరిగింది. దానికి ఆల్రెడీ ఇప్పుడు మన ఈ నవీన్ గారు మన ఈ విత్తనాన్ని ఎకరం పది గుంటలు వేశారు.
పంపించినాం.
ఈ ఎకరం పది గుంటల్లో ఆల్రెడీ మనకి ఫస్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఈ ఫస్ట్ కటింగ్లో కూడా పది క్వింటాల వరకు దిగుబడి వచ్చిందని చెప్పారు. ఆ పది క్వింటాలు ఒక ముప్పై బస్తాలు జెండాపాట పడ్డది. పద్నాలుగు వేలు ఆ రోజు జెండాపాట ప్రకారం పద్నాలుగు వేలు పడ్డదని చెప్పారు. మిగిలిన వాటికి ఒక ఐదు వందలు తగ్గింది అని చెప్పారు. అదే మనం కూడా ఒకసారి వారి మాటల్లోనే విన్నాము. నమస్కారం అండి, మీ పేరండి?
నా పేరు నవీన్ సార్.
నవీను. మీరు ఏ ఊరండి ఇది?
మా అబ్బాయి పాలన తర్వాత సార్.
అబ్బాయిపాలెం దారాతండ. మీరు ఏ విత్తనం వేశారు?
రాధిక అని ఇచ్చిన సార్.
రాధిక, న్యూజిన్స్ కంపెనీ వాళ్ళది రాధిక.
నా న్యూజ న్యూజెస్ కంపెనీ రాధిక కంపెనీ సార్.
ఎంత ఎకరంలో వేశారండి మీరు?
ఎకరం పది గుంటలు ఇచ్చింది సార్.
ఎకరం పది గుంటలు. ఎకరం పది గుంటలు ఎన్ని క్వింటాలు? ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ పది క్వింటాలైనా?
పది క్వింట పది పది క్వింటలు అయింది సార్ ఫస్ట్. మళ్ళీ ఒక పదిహేను క్వింటాలు పది క్వింటాల దాకా వెళ్తుంది సార్. కాయలు బాగున్నాయి సార్, ఇక బాగున్నాయి, మంచి కాయలు ఉన్నాయి.
మళ్ళీ కాయ బాగుందంటారు.
దిగుబాటు బాగా వచ్చింది, మంచి గింజలు మంచిగా వచ్చింది, లోపల మంచి కలిసి వచ్చింది సార్. మాకు కలర్ కూడా బాగుంది సార్, మచ్చలేని రాలి సార్.
కలిసింది కాయ కలర్ కానీ ఎంత? మీరు ఆ రోజు అమ్మినప్పుడు ఎంత రేటు పడింది జెండా పడ?
అప్పుడు జెండా పాట పద్నాలుగు వేల రెండు వందలు పడ్డది సార్, పద్నాలుగు వేలు పడ్డది అది.
మీరు పద్నాలుగు వేలు పడ్డది. పక్కన చూసి రైతులు ఏమన్నారు?
వాళ్ళకి పన్నెండు వేలు పదమూడు వేలు పడ్డది సార్. ఇదైతే కాయ బాగుంది సార్, దిగుబడి
కాయ
తూకం కూడా మంచిగానే వచ్చింది.
తూకం వచ్చింది సార్ మంచిగా.
తూకం మంచిగా వచ్చిందా? మరి మీరు మీ పేరండి?
నా పేరు అశోక్.
అశోక్ అండి. మీదే ఊరండి?
మాది కూడా ఇక్కడ దొరాతండనే.
దారాతండ. మీరే విత్తనం వేశారండి?
మేము కూడా ఇక రాధిక న్యూజన్ రాధికనే వేసినాం.
మీకు ఎలా అనిపించింది?
మంచిగానే ఉన్నది.
మంచిగా.
పొడుగులు ఉన్నాయి, కాయలు కూడా పొడుగు ఉన్నాయి, గింజలు గింజలు మంచిగానే ఉన్నాయి.
గింజ తూకం కానీ తెగుళ్ళ కానీ ఈ సంవత్సరం అందరూ నల్లొచ్చి అని అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
తూకం ముఖం మస్తు మంచిగానే ఉన్నాయి.
అంతగా నల్లి టచ్ కాలేదు సార్,
అంత
మీకు టచ్ కాలేదు.
అంత కాలేదు.
మీకు ఎంత పెట్టుబడి అయిందండి
మాది ఇప్పుడు ముప్పై వేలు అయింది సార్ మొత్తం. ముప్పై వేలు ముప్పై ముప్పై నుంచి నలభై వేలు దాకా వచ్చింది సార్ పెట్టుబడి మొత్తం.
మొత్తం కలిపి? ఓన్లీ పై మందుల వరకు మాత్రం.
పై మందు వరకు
పై మందులు ముప్పై నుంచి
అడుగు మందు
పైన పైన
ముప్పై ఐదు
మొత్తం.
అడుగు మందు అయితే మొత్తం కలిపి యాభై అరవై వేలు అవుతుంది సార్.
యాభై అరవై వేలు అవుద్ది. పెట్టుబడి బాగా పెట్టారా తక్కువ పెట్టారండి?
తక్కువ పెట్టింది సార్. పోయినసారి అంతకుముందు లక్ష దాటింది, ఈసారి తక్కువైంది మంచిగా. హైట్ పెరిగింది మంచి తోట.
ఈ సీడ్ అయితే మంచిగానే పనిచేసింది సార్.
అంతకుముందు హైట్ కూడా
మంచిగానే పనిచేసింది అంటారు.
రోగాలు కూడా ఎక్కువ అటాక్ అటాక్ కాలే
ఓకే.
రోగాలు మంచిగా అటాక్ హైట్ పెరిగింది. పోయినసారి అంత హైట్ లేదు సార్. నాది చౌడు భూమి సార్ అది. అంతకుముందు చౌడు వేసినా గింత గింత కాసేది మూడు నాలుగు క్వింటాలు అయ్యింది. ఇది మంచి పని చేసింది సార్, బాగుంది.
పోయినసారి మీరు ఎంత దిగుబడి ఆశించి వచ్చిందండి?
పోయినసారి పది క్వింటాలు అయింది సార్, ఫస్ట్ నుంచి లాస్ట్
మొత్తానికి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పది క్వింటాలు.
దాకా మొత్తం నాకు పది క్వింటాలు అయింది సార్.
ఈ సంవత్సరం ఎంత ఆశిస్తున్నా?
ఫస్ట్ ఖాతాలో పది క్వింటాలు అయింది సార్ ఈసారి మాది పది క్వింటాలు అయింది.
ఈసారి ఫస్ట్ అయినా పది క్వింటాలు అయింది. పోయినసారి చాలా బెటర్.
బెటర్ ఉంది సార్ ఈసారి మంచిగా. పోయి నెక్స్ట్ కూడా బయట ఇదే పెట్టవచ్చు రోజు, రైతులు కూడా తీసుకోవచ్చు మంచిగా, బాగుంటుంది. మచ్చలు రాయండి, కాయలు కూడా పొడుగుంటాయి మంచిగా, నీట్గా ఉంటుంది.
కాయ.
తోట కూడా నీట్గా వస్తుంది సార్, బాగుంటుంది ఐటమ్ కూడా. చూడండి మీరు కూడా కొనొచ్చు కూడా, చూసుకో. కాయలు మంచిగా ఉన్నాయి, హైట్ కూడా సైడ్ మంచి పంకలు గిడ అవి మంచిగా వచ్చినాయి, నీట్గా ఉంది తోట కూడా.
ఉమ్. ఉమ్.
పైన కాత పూత కూడా పైన మంచిగా వస్తుంది సార్, నీట్గా ఉంది తోట కూడా కొద్దిగా.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ ఇది తీసుకుంటా సార్. పోయినసారి ఇరవై ప్యాకెట్ తీసుకున్నా, ఈసారి ముప్పై ప్యాకెట్ తీసుకుంటా సార్ నీట్గా. మా బాబాయ్ కానీ అందరూ ఇస్తా అని చెప్పి ఈ తోట చూసి మంచిగా బాగుంది తోట కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతు కాయలు కూడా సైజు మంచిగా ఉంది సార్.
ఓకే.
అంత ఎంత మంచిగా ఇచ్చిన సార్, జెండా పాట వచ్చింది మంచి నీరు. మరి నీకు ధన్యవాదాలు సార్ నీకు.
ధన్యవాదాలు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇదే కొనుక్కుంటా. పోయినసారి ఇరవై మంది ఈసారి ముప్పై బస్సులు ముప్పై ప్యాకెట్ దాకా తీసుకుంటా సార్. మంచిగా నీట్గా ఉంది, తీసుకోవచ్చు. మా బాబు గిట్లా అందరు కొంటారు మంచిగా.
ఉమ్.
ఈ తోట చూసి మంచిగా అందరు కొనాలని చూస్తున్నారు సార్. ఇటే వస్తున్నారు తోటలు, రోజు ఇరవై ముప్పై మంది దాకా వస్తున్నారు చూడ్డానికి, తీసుకుపోతున్నారు. మంచిగా నీట్గా ఉందని చెప్తున్నారు సార్. కాయ కూడా పొడుగు సైజు ఉందని చెప్తున్నారు సార్.
ఓకే.
నా పేరు సీను. మా పక్క తోట తోట బాగుంది. ఇది కూడా నేను తీసుకోవాలని చూస్తున్నా ఈసారి విత్తనం బాగుంది సార్. ఇది కాయ పొడుగు బాగుంది, కాయ కాపు కూడా బాగుపడేది సార్. ఇది దగ్గర దగ్గర కనుపు బాగుంది సార్. ఇది కాయ పొడుగుంది. ఈ రేటు కూడా మంచిగా పడ్డది, పద్నాలుగు వేలు పడ్డది. మా పక్క తోటే, నేను కూడా ఇదే తీసుకుందామని చూస్తున్నా సార్.
చూపించిన విత్తనం న్యూజిన్స్ కంపెనీ వాళ్ళది న్యూ రాధిక. ఈ విత్తనం కావాల్సిన వారు ఈ కింద నెంబరు స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. నా పేరు వచ్చేసి పెంట్యాల సురేష్. మా షాప్ పేరు వచ్చి శ్రీ ఓజస్వి సీడ్స్, మరిపెడ బంగ్లా. మా నెంబర్ వచ్చేసి కింద స్క్రోల్ అవుతుంది, దానికి సంప్రదించగలరు. మన కాడ మిర్చి విత్తనాలే కాక ఇంకా పత్తి, మిర్చి, మొక్కజొన్న, పెసర, కూరగాయల అన్ని రకాల విత్తనాలు లభించును మన కాడ. మీకు కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరు.
వర్షాలు వచ్చినాయి సార్. వర్షాలు వస్తే మొత్తం కొట్టుకుపోయింది. కొట్టుకుపోయినా కూడా జాలు పడ్డ తర్వాత కూడా పోయినసారి పోయింది సార్. ఈసారి మంచిగా వచ్చింది సీడ్, ఈసారి మంచిగా వచ్చింది, మా నీట్గా ఉంది సార్. సార్ వాన వచ్చినా కొట్టుకుపోయినా కూడా మంచి నీట్గా ఉంది తోట. ఈ కాసింది దా ఇప్పుడు దాకా వచ్చింది సాల్ మాకు సంతోషంగా సాల్ మాకు వచ్చింది, మంచి నీట్గా ఉంది సార్ తోట. వేసుకోవచ్చు రైతులకు కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. దిగుబడి కూడా బాగుంటుంది రైతులకు, కలిసి వస్తుంది మంచిగా. పెట్టుబడి కూడా తక్కువ ఉంటుంది సార్.